నమస్తే, మీరు చూసింది r telugu, నేను మీ కొమరయ్య. మనం ఈ కరువు పని వాళ్ళ గురించి మనం ఈ నల్లగొండ జిల్లా పెదవూర మండలం ఉట్లపల్లి గ్రామ పంచాయతీకి వచ్చాం. ఈ కరువు పని చేసే కూలీల గురించి మనం వాళ్ళ బాధలేంది గాథలేందో తెలుసుకోవడానికి మనం ఈరోజు ఈ గ్రామంలో ఉన్నాం. వాళ్ళని అడిగి వాళ్ళ బాధలు ఏమున్నాయో, వాళ్ళ ఇబ్బందులు ఏమున్నాయో, నీళ్ళ సౌకర్యం ఏముంది, వాళ్ళ మేట్లు ఎలా పనిచేస్తున్నారు, మరి వాళ్ళకి ఏమైనా సౌకర్యాలు మంచి చెడు ఏమన్నా చూస్తుర్రా, నీళ్లు పోస్తురా, పాలు పోస్తురా, లేకపోతే వాళ్ళకి దెబ్బలు తలిగే దెబ్బలకు ఏమైనా ట్రీట్మెంట్ చేస్తురా, ఇప్పుడు వాళ్ళనే అడిగి తెలుసుకుందాం మనం వాళ్ళ ఇబ్బందుల గురించి. నమస్తే కరువు పని పేదలు, నేను
నమస్తే నమస్తే కొమరన్న, నమస్తే.
నేను ఆర్తెలు కొమరయ్యనే. ఏ సంగతి, ఇంత ఎండ అయింది, నడిపొద్దు వచ్చింది, ఎండలు ఏం శరదిస్తుంది, ఏంది కథ?
ఏం కరువు పని, కరువు పనికి వచ్చినాం.
ఆ? ఏం పేరు నీ పేరు?
నా పేరు సాలయ్య.
ఆహా, ఏంటికి వచ్చావు వీడికి?
కరువు పనికి
కరువు పనా? రోజు వీడికి రావాలనా?
రోజు రావాలి.
ఎన్నింటికి వస్తారు వీడికి?
తొమ్మిదింటికి వస్తాం.
తొమ్మిదింటికి వస్తారు. ఎంతసేపు చేయాలి?
పన్నెండు గంటల దాకా.
పన్నెండింటి దాకా చేయాలి. ఎంత ఏమన్నా లెక్క ఉంటుందా? ఇక్కడ తీసే లెక్కలు గిక్కలు ఏమన్నా?
లెక్కలు ఉంటుంది ఉంటుంది.
ఉంటాయి ఉంటాయి, లెక్కలు ఉంటాయి, లెక్కలు ఉంటాయి, లెక్కలు ఉంటాయి.
ఇగో మా సూపర్వైజర్ ఎన్ని వాడు సూపర్వైజర్ కూడా మా సూపర్వైజర్ ఎంత తీయమంటే అంత తీయాలి.
ఎంత తీయాలి, ఏం సంగతి, ఏంది కొండలు, ఏం సంగతి, ఇక్కడ రావు.
దా దాదా కూడా మా సూపర్వైజర్
రావా రావా.
ఇది లెక్క ఎంత, ఏం సంగతి, ఏంది ఎట్ట అనేది?
ఈయన ఎంత తీయమంటే అంత తీయాలి.
ఇది మడిసికి జతకు మూడు మీటర్లు తీయాలి. మీటర్న్నర మడిసికి పొడవు ఎడల్పు అట్లా తీస్తే మడిసికి రెండు వందల డెబ్బై రెండు రూపాయలు కూలి పడతాయి
ఈ మంచిగా పైసలు పడుతున్నాయా?
పడుతున్నాయి.
ఎన్నాళ్ళ సంది చేస్తారు ఈ అడవిలో?
ఒకరే
ఎన్ని
రెండు నెలలు నెల అవుతుంది సేవటి.
నెల అవుతుంది నాది ఈ సంవత్సరం కొత్త, మళ్ళా ఏట చేస్తారు కానీ ఈ సంవత్సరం మూడు నెలలు రెండు నెలలు అవుతుంది చేయబట్టి.
కొత్త పని ఈ సంవత్సరం ఈ సంవత్సరం పని రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది.
అంటే ఈ మూడు మీటర్లు తీయాలి జతకి,
జతకు మూడు మీటర్లు
మూడు నెలలు.
తీస్తే ఎంత పడతాయనా?
రెండు వందల డెబ్బై రెండు రూపాయలు
రెండు వందల డెబ్బై రెండు రూపాయలు మనిషికా జతకా?
జత మడిసికి.
మనిషికి రెండు వందల డెబ్బై రెండు రూపాయలు పడతాయి. ఇది మంచిగా ఉందా అని ఎంత దూరం నుంచి వస్తారు మీరు?
మంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది.
ఐదు కిలోమీటర్ల నుంచి నడిచి రావాలి. అబ్బో బలశారం ఉందేమి.
ఎండకు నీళ్ళు లేవు, ఏవి లేవు, చాలా తిప్పల మాకు. నడిచి నడిచి కాళ్ళని వస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాం.
పైసలు కూలి
ఏమో ఏముంది ఎండకు అసలు మంట మండిపోతుంది, సరిపోయి
సరిపోవాలి. అవును,
మరి మీకు నీళ్ళ సౌకర్యం ఇయ్యరా? ఎట్లా
ఏ సహకారం లేదు, ఏ ఇస్తలేదు.
బాటిల్ తెచ్చుకున్నాం.
బాటిల్ తెచ్చుకుంటారు?
ఒక బాడీ తెచ్చుకుంటే ఏం సరిపోతుంది?
ఈ మీకు పైసలు మంచిగా వస్తాయి మరి ఇంత కష్టపడి ఐదు కిలోమీటర్లు నడిచి వస్తుర్రు.
మా సూపర్వైజర్ కెరక మా సూపర్వైజర్ కెరక ఈయన చేతుల్లోనే ఉంది.
ఆయన మాత్రం గవర్నమెంట్ ఏంది సూపర్వైజర్ ఏం చేస్తాడు కానీ ఇప్పుడు మంచిగా వస్తున్నాయి పైసలు.
ఈ సూపర్వైజర్ గవర్నమెంట్ అడుగుతాడు.
పైసలు అయితే మంచిగానే వస్తున్నాయి. అంటే ఎన్ని రోజులకు ఒకసారి పడతాయి ఎట్లా లెక్క?
అంతే, రెండు మూడు వారాలకు పడతాయి.
రెండు వారాలకు ఒకసారి, రెండు వారాలకు ఒకసారి పడతాయి. ఇల్లు ఏమన్నా అవకతవకలు ఉంటాయా మీకు? నీళ్ళ ఇబ్బంది కానీ, ఏమన్నా దెబ్బలు తాకితే కానీ, కరువు పనిలో ఏమన్నా
ఉంటాయి
ఏముంటుంది? ఇప్పుడు ఎవరికన్నా కూలీలకు దెబ్బ తాకింది అనుకో జారి పడతారు,
అదేలే
ఏ
వాళ్ళకేమన్నా
అవి ఇస్తలేరు,
ఇంతవరకు అయితే ఇయ్యలేదు, ఇంతవరకు డబ్బులు రాలేదు. దెబ్బలు తగిలినాయి, గడపలు కూడా తగిలినాయి, రాలే, పైసలు రాలే, ఏం రాలేదు.
రాలేదండి.
గడపడతాను పని చేసే పని.
గడపారుతో గడపారు పెట్టామా, గడపారుతో చేస్తాం. ఆనలు లేవు, గట్టిగా వస్తుంది భూమి. తోమి తోమి చెమట పోసి ఆ ఒక్క లీటర్ నీళ్ళు తెచ్చుకుంటే ఆ నీళ్ళు సరిపోతలేవు, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎండకు ఆయన ఆ సూపర్ సార్ తీయాలి ఉండాలంటాడు. చాలా ఇబ్బందులు పడుతున్నాం సారు. అయ్యా కురవే సారా.
మరి ఇప్పుడు ఇది ఐదు కిలోమీటర్ నడిచి వచ్చి ఎండల నువ్వు అంత లోతు గుంత తీయాలంటే మరి నీళ్ళ సౌకర్యం వాళ్ళు కలిపిరా? ఒక మనిషిని పెట్టొచ్చు కదా.
చెప్పినా చెప్తే గవర్నమెంట్ తెస్తలేడు, ఇస్తే తెస్తాం తెస్తాం అంటుండు, మరి తేలేదు, ఇంకా మరి పోస్తలేరు.
మీకు ఇదే పని నా సంవత్సరం మొత్తం?
ఇదే పని.
మీరు ఇంకేం పని చేయరా? ఇంకేం లేదా? చేయాలి చిలకలు
ఉన్నాయి, చేలు చిలకలు ఉన్నాయి, కొద్ది గొప్ప ఉన్నాయి మాకు.
ఎట్టుంది పరిస్థితి? కాలం ఎట్టుంది?
కాలం లేదు, మొత్తం చేలు ఎండిపోతున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. చాలా ఏడిపే కానీ ఏమన్నా లేదు.
అయ్యో రామా, ఎటకాలం వచ్చింది, నీళ్ళు లేవా? బోర్లు ఎందుకు?
డ్యామ్ ఎండిపోయింది, ఎన్నో ఉండే నీళ్ళు.
ఏ డ్యామ్ ఎండిపోయింది?
ఈ నాగార్జున సాగర్.
ఆ నాగార్జున సాగర్ నీళ్లు ఉంటే మీకు వస్తాయా?
మాకు వస్తాయి. ఆ నీళ్లు లేవు, ఏ లేవు, అలా నుంచి నీళ్లు లేవు, ఏం లేవు. వచ్చి మట్టి ఆవు పడుతుంది, కాలువలు వస్తలేవు, ఏ లేవు, బోర్లు ఎండిపోయినాయి. వేసి వేసి చాలా ఏడుపు దుఃఖం ఏముంది మాకు, ఏం లేదు.
అయ్యో రామా, నీకేమన్నా పొలం ఉందా? అదే పెద్ద మనిషి
మాకుంది, ఒక ఒక అర ఎకరా ఉంది, ఒక ఉంది.
బాయ్ బాయా బోరా?
బోరే ఉంది, అది కూడా ఎండిపోతూనే ఉంది, పోస్తుంది, గిన్ని గిన్ని పోస్తుంది. ఆ ఇటు ఇటు పోస్తున్నామా.
అయ్యో, మరి ఎట్లా కూలి కూలీలు చేసుకొని బతకాలి?
చేసుకుని కరువు పనికి వచ్చి
సార్. ఇల్లు ఇల్లు ఏమన్నా ఈ కూలి వాళ్ళకి మరి ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, నీళ్ళ సౌకర్యం లేదు అంటారు, టెంట్ లేదు, మరి దీని గురించి మీరు ఏమన్నా చెప్పదలుచుకురా సార్? ఈ కరువు పని ఈ రైతులకు ఈ కూలి వాళ్ళ గురించి
మనం దీంట్లో చెప్పేది ఏముంది, అంత గవర్నమెంటే చెప్పాలి.
ఏం చెప్పాలి గవర్నమెంట్?
వాళ్ళకి పనిచేసేటోళ్ళకు నీళ్ళ సౌకర్యం, టెంట్ సౌకర్యం, వాళ్ళకు ఫస్ట్ ఎయిడ్ బాక్సులు అవి కిట్లు అన్నీ ఇస్తే గవర్నమెంట్కి ఏదన్నా చేసే పనుల కాడ సహకరించినట్టు ఉంటుంది. గవర్నమెంట్ ఇప్పుడు ఐదు పది సంవత్సరాల నుంచి ఇవ్వట్లేదు.
పది సంవత్సరాల నుంచి మీకు నీళ్ళ సౌకర్యం లేదు.
నీళ్ళ సౌకర్యం అంటే రెండు లీటర్లు మనిషికి రెండు లీటర్లు లెక్క వాళ్ళే గవర్నమెంట్ అలా వస్తున్నాయి, కానీ ఎవరి బాటిల్ వాళ్ళు తెచ్చుకోవాలి. కాకపోతే టెంట్లు లేవు, గడపారాలు పారాలు లేవు, ఈ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కిట్లు కూడా వస్తలేవు.
మీకు కష్టంగా ఉందా? ఇక పర్వాలేదు తప్పక చేస్తున్నామని అనుకుంటున్నా?
తప్పక చేస్తూనే ఉన్నాం, పని కావాలి, వెళ్ళదు కాబట్టి.
గవర్నమెంట్ ఏది ఇస్తలేదా?
మీకు ఏంది
గడపారలు లేవా, పారాలు లేవా?
కష్టం ఉన్నా ఏదున్నా కానీ మరి చేయాలి కదా,
చేయాల్సిందే. చేయకుంటే బతుకు తెరువు లేదు. ఎట్లా ఇది రోజు రావాలన్నా ఇడికి? ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటలకు పోతారు?
తొమ్మిదింటికి వస్తాము, ఒంటి గంట అవుతుంది పోయే వరకు.
ఎంత లోతు తీయాలి, ఎంత పొడుగు తీయాలి, ఇది లెక్క ఉంటుందా?
లోతంటే నాకు తెలియదు, అగో ఆయనకి
మీకు ఇల్లు ఏమన్నా కష్టం ఉందా, ఏమన్నా ఇబ్బంది ఉందా?
కష్టమే,
గడపారతో తీయాల్సి.
నువ్వు మాట్లాడరా.
మీకు ఎవరికైనా దెబ్బలు తాకినాయా?
ఇప్పుడు ఎవరికైతే ఎవరు తాకలే.
ఈయన
ఆ, పేరు పేరు
తాకింది ఈయన.
ఏది ఈ దెబ్బ ఎట తాకింది నీకు పెద్ద
దిగబడదులే కానీ అది అవపడతా అది.
కాలు ఇరిగింది.
మనిషి? ఇది గడపార తాకిందా?
ఆ, గడపార తాకింది.
ఏది కరువు పని చేస్తుంటే
కరువు పని చేస్తుంటే
దానికి ట్రీట్మెంట్కి ఏమన్నా గవర్నమెంట్ మీకు ఈ కరువు పనిలో ఏమైనా హెల్పింగ్ ఉండదా?
ఏది ఏమి వేయలే ఇంతవరకు అయితే.
ఏదయ్యా, ఏది లేదు ఇంకా వస్తలేవు.
నువ్వే చేసుకున్నావు వైద్యం, నువ్వే చేపించుకున్నావు.
ఆ, నేనే చేపించుకున్నా.
ఏ లేవు, ఆ పారలు లేవు, గడపారలు లేవు, గవర్నమెంట్ ఏది ఇస్తలేదు. ఇది వారికి ఇచ్చింది అప్పుడు, ఇప్పుడు ఏ ఇస్తలేవు, పనిముట్లు లేవు, ఏ లేవు. ఇప్పుడు ఆ పనిముట్టు మళ్ళీ పోతే మళ్ళీ పోయి సర్వీస్ సర్వీస్కి రావాలంటే ఆడ వంద రూపాయలు అవుతున్నాయి.
వంద వంద
మా దాంట్లో మా దాంట్లో నుంచి పోతున్నాయి, ఖర్చు అవుతున్నాయి. గవర్నమెంట్ ఏది ఇస్తలేదు. మా సూపర్ షాపు చెప్తే అవి ఏవి వస్తలేవు.
సాపు
సూపర్ పోయి చెప్తే ఏవి వస్తలేవు, ఏవి ఇస్తలేరు.
ఆయన ఆయన ఇవన్నీ మేమేం చేయనని ఈయన
ఆయన ఈయన మీరేం చేయమని ఈయన మాట్లాడుతున్నాయి.
ఆ, అంతేగా.
నీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నాం, ఎండ బాగా ఎండ, ఎండకి ఇబ్బంది, చాలా ఇబ్బందులు ఉన్నాం.
అయితే మీ గడపార్లు మొన పెట్టుకోవాలన్నా మీ పైసలే పెట్టుకోవాలి.
మా పైసలే మాయే పెట్టుకోవాలి,
మా భాషలే
ఏడ ఇక్కడ పెడతారా? ఇళ్ళ గవర్నమెంట్ పెట్టిస్తుందా? మీరు కొంత పైసలు పెట్టుకోవాలి.
ఏ గవర్నమెంట్ ఎక్కడ
ఇక మేమే సొంత పైసలు పెట్టుకొని చేపించుకోవాలి.
మేమే
ఎక్కడ పెట్టిస్తారు?
పులిచర్ల
అక్కడ పోవాలి, ఆలియా పులిచేర్ల
పులిచాలన్నా పోవాలి,
పెద్ద ఊరు అన్న.
ఆలియా పోవాలి,
అబ్బాయి
ఆలేకనే పోవాలి.
ఎన్ని కిలోమీటర్లు పోవాలి?
అల్లాడుతున్న ఎండ బాగాలేక
ముప్పై కిలోమీటర్ పోవాలి.
ముప్పై కిలోమీటర్లు పోయి గడపార మనం పెట్టుకొచ్చి కరువు పని చేయాలి.
ఇంకా
ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా కరువు పనిలో మీకు?
బొచ్చడి ఇబ్బందులయ్యా కుమరన్న.
ఏం ఇబ్బందులు ఉన్నాయి చెప్పు?
నీళ్లు దూపు అవుతున్నాయి, ఆకలి అవుతున్నాయి, దెబ్బలు తగులుతున్నాయి. ఏళ్ళకు బువ్వ లేదా, నీళ్ళు లేవా, ఓ టెంట్ లేదా, గట్టిగా తెగుతుంది కుమరయ్య.
అరే రామ, అయ్యో. మరి ఎట్లా దీనికి, మరి దీనికి ఏమన్నా మీకు ఇంకా ఏమన్నా సుఖమైన పని ఏమన్నా చూపించమంటారా?
ఏది లేదు సుఖమైన పని.
ఇంత దూరం వస్తున్నారు, ఐదు కిలోమీటర్లు నడిచి వస్తురా, బండ్ల మీద వస్తారా, ఎట్లా మీరు?
నడిచి కాలు కాలు కొట్టుకుంటా
నడిచేనా? నడిచే రావాలి.
ఆ.
ఒక పూట మొత్తం ఇక్కడనే అయిపోతుంది. మరి ఇంకేమన్నా ఇంకెక్కువ ఇస్తే బాగుంటుంది అనుకుంటారా మీరు? ప్రభుత్వము మాకు ఈ పైసలు సరిపోతున్నాయి సరిపోవట్లేవని మీరు ఏమన్నా అనుకుంటారా?
ఇస్తే బాగానే ఉంటుందా.
మీకు ఎంత అయితే గిట్టుబాటు అవుతుంది అనుకుంటారు?
ఐదు వేయాలి.
ఐదు వందలు. ఇక్కడ గట్టారకు ఐదు కిలోమీటర్లు నడిచి వచ్చి నడిచిపోతున్నాము, గుంత తీస్తున్నాము, మూడు మీటర్లు తీస్తారా?
కొద్దిగా మూడు మీటర్లు రెండు గజాలు
మూడు మీటర్లు మూడు మీటర్లు తీసేది.
అయితే మీకు ఈ వాళ్ళు ఇచ్చే రెండు వందల డెబ్బైతో మీకు గడుస్తలేదు ఇల్లు సంసారం అంటావు.
గడుస్తలేదు. పిల్లల పిల్లలు ఎట్ట బతారు? ఆ రెండు గజాలు ఐదు బువ్వకు ఐదు వందలు ఇవ్వాలి.
ఐదు వందలు ఇస్తే ఇక దెబ్బ తగిలినా జట్ల తగిలినా ఏదైనా.
అంతా చూసుకోవచ్చు. సంవత్సరం వెళ్ళక కన్న బాధ అవుతున్నాయి నడుచుకుంటా.
అవును, గ్రామ పంచాయతీ ట్రాక్టర్
నడిచి
అవును, అది
ఉండి అది పెట్టినా బాగుండు.
రావడానికి
పెట్టాలి లెక్క అయితే.
గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఉంది, అది పెట్టినా బాగుండు.
రోజు రావాలి పోవాలి, మంచిగా ఉంటుంది.
గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఉంది, ఎందుకు పెట్టలేరు
ఆ, ఉంది కానీ పెట్టట్లేరుగా. అది పె- ఇక అడిగే మానవుడే లేడు.
అంటే మీరు అడగవచ్చు కదా, మీరు కూడా ఇదే కదా.
అడిగే మానవుడు
కార్యదర్శి అడగాలి, ఫీల్డ్ అసిస్టెంట్ అడగాలి, రెండు మొలకలు తిరగాలి, దింపిపోవాలి, మళ్ళీ ఎక్కించుకపోవాలి. ముసలా ముతక అంతా ఉండే
మరి ఇప్పుడు
ఆ.
నడవలేకపోతున్నాయి.
ఇప్పుడు మీకు ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు మేనేజ్మెంట్ చూసుకోవచ్చు కదా, నీళ్లు కానీ ట్రాక్టర్ సౌకర్యం కానీ వాళ్ళు చేయొచ్చు కదా, మీరు అడగలేదా?
అడిగినాం, అడిగితే నాదే ఉందా పై వాళ్ళు రాంది అని అంటున్నాడు.
ఏమంటుండు? పై అంటే ముఖ్యమంత్రి వచ్చి మీకు ట్రాక్టర్ పెడతాడా, నీళ్ళు ఇస్తాడా? ఊళ్ళో ఉన్న వాళ్ళు చూడాలి కదా.
చెప్తే వింటుండ్రా ఎవడన్నా? చెప్తున్నపా చెడిపా గుంపు గుంపే చెడిపోతున్నాయి.
ఇప్పుడు గుంపు కంటూ ఒక మేస్త్రి ఉంటాడు కదా, ఎట చెడిపోతుంది?
ఇక ఏడ రోజు ఒకరు రోజు ఒకరు తగ్గుతున్నాయి ఈ నీళ్ళు సౌకర్యం లేక.
నీళ్ళు లేక రావట్లేరు.